ఏ నా వట్టానే, ఏ నా వట్టానే లేదప్పా.
మరి ఎందుకు ఇట్లా?
సాంప్రదాయిని సుప్పిని.
రా. కామెడీ ఉంటావు నిజంగా అంటే.
కామెడీ కాదు, చెప్పేం బాగా కనబడాల.
ఎవరికి కనబడాలిరా ఇంత తెల్ల? నిజం చెప్పాలి, నిజంగా అంటే వైట్ పెయింట్ ఏమైనా పూసుకుని వచ్చావు అనుకుంటారు. తుడుచుకో, అది బాగాలేదు అట్లా. మా ఫ్రెండ్స్ అంతా నవ్వుతారు.
నవ్వాలనే.
అయినా నా ఫ్రెండ్స్ నీకు అక్కలే అవుతారు రా, ఎవరు గుంటలేం పడరు నీకేమి ఇప్పుడు నువ్వు అంత అందంగా కనిపించేకి. వరస్ట్ ఉంటావు నిజంగా. వీడియో చూపిరా వాడికి ఎంత గలీజ్గా ఉన్నాడో.
ఉందిలే.
నీకు జరిగిన స్టోరీ.
జరిగింది స్టోరీ.
అదే ఎట్లా?
మా ఊర్లో మా నాన్న తరపు.
అటు తిరుగు.
అటు తిరగాలంటే నేను అటు తిరిగి కాదు, ఇట్లు చూసినా తీయలేదు.
నువ్వు ఇటు చూస్తే అక్కడ కనబడవు వాళ్ళకి. నువ్వు పౌడర్ రాసుకున్నా కూడా కనిపించదు.
ఓహో, అవునా?
నీటి దానికి చెప్పు, నీటి వాళ్ళకి చెప్పు.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఏం జరిగిందంటే మా నాయన వాళ్ళ బంధువు, ఆమె ఏమైతే నాకు తెలియదు.
వరుసలు ఎందుకులే వదిలే, వరుసలు ఎందుకు మనం చెప్పొద్దు.
అంతే. చెప్పొద్దు. దుబ్బ పిల్లోడు, దుబ్బ పిల్లోడు సైకిల్ తొక్కుతాండే.
మీ ఫ్రెండ్, మీ రిలేటివ్స్లో ఒక అబ్బాయి
బంధువు సైకిల్ తొక్కుతున్నాడు. ఏదో పొరపాటునబ్బా వాడు టైర్ ఇలా అన్నాడు. అది పోయి మా గుడిసెలు కదా, అదేం తగిలింది అంతే. టైరు తగులుతానే పోయింది. ఏంది టైరు తగిలితేనే ఏ నా వట్టానే, ఏ నా వట్టానే తగులుతాను నా వట్టానే అని ఏంటికమ్మ అన్నాడు.
ఏంది?
వాడు దుబ్బు వేసుకొని పోయినాడా, ఏంటికమ్మ అన్నాడు. వాడు పోయి పోతున్నది పడతాట పల్లిని కొట్టా.
ఆ అమ్మ కొట్టేసింది.
కొడతాను మాట ఏడ్చుకుని వాళ్ళ అమ్మ దగ్గర పోయి చెప్పినాడు.
ఎంత ఉంటుంది అప్పటికి వాడి వయసు?
వాని వయసు ఎంత, 12 అట్లా.
నీది?
నాదే అది ఉంటుంది 14 15 అట్లుంటుంది. బాగా గుర్తుంది నాకు. ఉంది. కొడతానే ఆమె కొట్టింది, ఈ అమ్మ కొట్టింది, కొట్ల జుట్టు పట్టుకున్నారు. నేను ఈడ్చుకొని నువ్వు సాడమయ్యా, నీ నోట్లో సాడమయ్యింది మా ఇంట్లో ఆయన అమ్మ
అని ఆయమ్మనిందా? వీళ్ళమ్మనా ఈవిడ ఇద్దరు కొట్లాడుకున్నారు.
కొట్లాడుకొని ఈ అమ్మ వాని పిల్లలు అంటుంది, ఈ నోట్లో కుక్కలేరగా నువ్వు ఈ నోట్లో కుక్కలేరగా నువ్వు సహిపోని
అందుకని నోట్లో వస్తాయి ఎక్కువ.
అంటానే. మా ఆయన కూడా ఎంట్రే, మా బంధువే కదా, నువ్వు నేను అట్లా సొంత అన్న వచ్చినాడు అంటేనే అత్త అత్త అంటే ఏ నా వట్ట నా వట్ట నీకెందుకులే, మన మధ్యలో ఆడలాడగొట్ట ఆడవాళ్ళ మధ్యలో ఏంటికి వస్తావని దానికి మన రెస్పెక్ట్ ఇస్తాను నీకు అని చెప్పా.
మీ సొంత అన్న వచ్చాడు.
ఏమైతా నా వట్ట మన పనులు తీసుకొని ఇట్లా చీర పైకి ఎత్తి ఇట్లా వేసుకొని నన్ను
నీకు కుమ్మిందా? నువ్వు లేవులే అప్పటికి.
నేను రాలే ఇంకా ఎంట్రీ కాలే.
మీ అన్న
జరిగింది ఎత్తి కొడితేనే వాడు
చీర కట్టుకొని చెప్పిండు ఇంకా బాగుండు కదా అమ్మది.
అదే చెప్తుంది ఇట్లా అని చూపించింది, నీకు అర్థం కాలే. అది చూసింది వీడియోలు చూడు. కొడతానే ఇంకా జుట్టు పట్టుకున్నారు, కింద పట్టుకున్నారు. మా ఆయనకాడ మా ఆయనకు పరతో తగిలింది. ఆడ మళ్ళీ వాడు మూడు వచ్చా, వాడు మూడు వస్తాను మూడు వస్తే ఇంక ఊరుకోండు మా ఆయన కూడా. వేసి అమ్మ ఎగుస్తుంది ఇట్లా తొనుకొని ఇట్లా తురుముకుంటూ ఇట్లా సినిమాలో పల్టీలు కొట్టు ఇట్లా పల్టీలు కొట్టినారు.
ఇద్దరు కొట్లాడుకుంటూ సినిమాల్లో చూపించినట్టు పల్టీలు కొట్టినారు ఇద్దరు.
నిమ్మ కంప చెట్లు కొట్టుకొని పోయారు ఇట్లే
ఏంది ఒక చిన్న ఇల్లు గుద్దినందుకే గుడిసిని ఏదో కూలిపోయినంతగా.
గుద్దినందుకే గుడిచి అది సైకిల్ టైరు పోతానే మనము జీతం. మళ్ళీ మా నాయన వచ్చి ఏమే గీమేనే మళ్ళీ చిల్లపలేమే ఇంకా మా నాయన్ని ఏ రాను ఏ రానేసమ్మ ఏ రానేస్తావని నేను రాయి తీసుకొని ఇసిరితే, రాయి తీసుకుని ఇసిరితే ఈ మోకాలు చిప్ప పగిలిపోయా, ఈ మోకాలు చిప్ప పగిలిపోయా. పగిలిపోతానే
కూడు పెట్టేది ఎవరు?
నా కొడు పెట్టేది ఎవరబ్బా నాయనో చంపేసిందే ఈయన సాడయ్యా, ఈయన కుక్కలేరుగా, ఈయన పెట్టినానే రైలు నన్ను ఎవరు బతికేదబ్బా, చంపేసిన రాండ్రో అని మొత్తుకొని ఇంకా మొత్తుకుంటానే ఏం చేసిందంటే మళ్ళా వచ్చిర్రు మొత్తం అంతా. వస్తేనే మా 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 ఎత్త మా ఎంటర్ అయితేనే ఇంక అందరు చాలా కొట్లాడుకుంటారు.
ఇంకా మీ ఇప్పుడు మీకు ఆపోజిటా మీకు సపోర్ట్ గానా?
ఆపోజిట్ మాకే వచ్చా
ఆపోజిట్గా వచ్చాడు, మీరేమో ఇక్కడ
కొట్లాడుకుంటే అది పోయి పోలీసులు వచ్చిర్రు. పోలీసులు వెళ్ళిపోయా, పోలీసులు పట్టుకొని పోయారు నన్ను. చూసి ఇట్లా పోలీసు పోయారు, ఇట్లా పట్టుకొని పోయారు ఇట్లా ఖైదీల మంత్రులు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. సినిమాల్లో చూపించినట్ట.
నేను సార్ అది నా ఫేస్ అప్పుడు ఎట్లా తెలిసిన
మరి ఎందుకు ఇట్లా
సాంప్రదాయిని సుప్పిని.
అన్ని?
అంటే నన్ను ఇటు పట్టుకొని పోతే నేను చూపిస్తున్న ఇట్లా పట్టుకొని పోతా అంటే నా ఫేస్ ఇట్లుండే.
ఎన్ని మందిని పట్టపోయినారు?
నన్ను మా పెద్దనాన్న కొడుకుని మా ఆయనని
ఆ అమ్మ పోయి కంప్లైంట్ ఇచ్చిందా?
కంప్లీట్ బయట వాళ్ళు ఇచ్చినారు. అది కథ. కొట్లాడుకున్న ఇల్లు
మీరు మీరు కొట్లాడుకున్న ఏం లేదు కానీ బయట వాళ్ళు ఇచ్చారు.
ఇస్తాను పోవడమే. మా కొడుకు, మా పెద్దాన్న కొడుకు, మా ఆయన, నేను, మా నాయన, వాళ్ళ మామ బావ పోయినాము. పోతానే వెంటనే పోలీసు తీసే నెమ్మ రప్ప వేసి కొడతంటే కాళ్ళకి ఏమైనా లబ్బ లబ్బ కొట్రానే. అబ్బో అబ్బో అబ్బా సారు ఏం సార్ అట్లా కొట్టించిరని. ఏయ్ నువ్వు అది నేను ఒప్పించిందా కొట్టరా నేనా,
నొప్పి వచ్చిందా అనుకుంటానే.
నీకు అంతగా నొప్పించిందా కొట్టానే. మా ఆయన కూడా ఇంకా సార్ సరే ఏ నువ్వైనా సార్ మీరే సార్ కొట్ట నోరు పళ్ళను కొట్టా. కొడితేనే సార్ మీరే సార్ కొట్ట. ఏ నోరు మాట్లాడద్దు, నేను చెప్పింది లేదని బూటుకాలు తంతనా కోడక్క అని అట్లే కొడతాను. వెంటనే మా ఆయనగాడు వస్తాను, మా ఆయన కూడా సెవెన్ ఉనుకుతాడు. వాడు తీసి ఇట్లా తీసి ఇట్లా పొలం కొట్టా.
నీకు కొట్టలేదా?
నా కొట్లే, నా కొట్టి మందు చెప్తా కొట్టి వానికి అన్ని చూపి కదా, నర్ర మనిషి కదా, వీసంది కొట్టా. వాడి కింద పడి మింద పడి ఇంకా వాడు అది యాక్టింగ్ నాదే నాది ఏమో కానీ వాడు పడతానే కింద పడితే నేను ఇంకా నాకు ఇంకా చెడ్డీలు ఇంకా గులుగులుగులు అంటారు, చెడ్డీలు ఇంకా గులుగులుగులు అంటారు. ఏ నన్ను ఏం చెప్తారు అని మా వాడిని వేసుకొని మా పెద్దనాన్నకి వేసుకొని
ఒక 5 మంది వెళ్ళింటారా, ఒక 10 మంది వెళ్ళింటారా స్టేషన్లోకి?
ఏదికి లేదు మా వాళ్ళే మా పెద్దనాన్న కొడుకు మా అన్ని మొత్తం ఆరు మంది, ఆరు మంది మేము ముగ్గురు ఐదుగురే ఐదుగురే చీల్చే మా పెద్దనాన్న కొడుకు ఇట్లా ఆడిసి ముడ్డిట్లా ఆ నిశ్చిత చూడు బర్ర తీసుకొని పళ్ళు పళ్ళు సరా సరా వద్దు సారా అబ్బా అబ్బా అబ్బా
6 మంది, ఐదుగురే. ఐదుగురికి చీల్చేసారా? నిన్నెందుకు కొట్టలేదు?
నాకు ఈడ దడ ఉండు ఉండు అది ఇంక రాలే సరో వద్దు సార్ అనే.
అసలు నువ్వే కదా రాయి తీసి కొట్టింది.
ఏ లేవా లే నా కొడకలే సన్న శక్తి పైకి నా కొడక లేబర్ నా కూడా ఏమంటారు దాన్ని, ఆ చిల్లర కూడా బేవాస అండ్రి లేసాను.
అవునులే.
అబ్బా వాడింది చేసా నాకు ఇట్లా సార్ కూర్చోని సార్ పిల్లలు సార్ ఏ కూర్చోవేనే ఇట్లా కూర్చొని ఇట్లా మూలకి ఇట్లా కూర్చోమంటారు. ఇట్లా కూర్చో వాడు కొంచెంసేపు అంటే నొప్పి ఇలా ఇంకా అది పెరిగా నీ వేసుకుంటారు పైగా.
ఆ,
అతనికి చంప కొట్టినాడు ఆయనకి, అతన్ని వేసుకొని ఆయన సేమ్ ఇదే పెర్లే. మళ్ళీ ఏమనుకోద్దుకో మళ్ళా అదే వేసి వాంజిరి పల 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 తట్టం బాగా కొరుకున్నాడు.
ఆ, ఆ.
కట్టు బక్క మంచి వాళ్ళ ఒక 8 9 తీసి పొల పొల కొట్టానట్ల.
ఎన్ని దెబ్బలు కొట్టింటాడు?
నీ నాలుగో దెబ్బకి అల్లబ్బలా అనేసి ఇంకా ఆడిచి చేసినంత వైబ్రేన్ అయిపెట్టలే. ఏ మూవీ మూవీ అంటే నీళ్ళు పోసి పక్కన ఉన్నాయి, పక్కన ఉన్నారు.
మీరే ఉన్నారా స్టేషన్? ఇంకెవరు లేరా? ఆ, అంతా భయపడిపోయి ఉంటారే.
భయ షాక్ అంతా మొత్తం టేస్ట్ అంతా అరిచిపోయింది ఆ రోజంతా.
ఆ,
సరే ఇంకా నా ఊరికి వచ్చి, ఇంకా నా ఊరికి వచ్చా.
అక్కడ చూడు.
నా ఊరికి వస్తానే కిందికి పోయి చూసి కిందికి పోయి
ఎంతసేపు పట్టింది ఒక్కొక్క మనిషిని కొట్టేకి?
ఎంత 5 నిమిషాలు 6 నిమిషాలు.
అంతే. నీది ఇంకా 6 నిమిషాలు అనుకున్నా.
ఇంకా నేను ఇంకా ఏ అంటే ఇక్కడ చూడు, ఇంక నాకైతే ఇంకా నన్ను ఏం చేస్తారు వాళ్ళకి పిల్లలకి వాళ్ళకి దాన్ని కొట్టేసి ఇంకా వేస్తానే.
బుక్కులోంచి తీసేయాలి 6 నిమిషాలు.
ఏరా ఇప్పుడు కింద పోయి చూసి ఇట్లా సార్ చెప్పండి సార్. అదేమనుకుంటారు, కట్టి చిన్న కట్టే కట్టి తీసా పళ్ళు అనేసి ఇట్లా ఊరికే అట్లా అన్నాడు అంతే. ఇట్లా కళ్ళు కళ్ళు కొడతాను నేను పడతానే.
దెబ్బ తగిలిందా?
తగలే ఊరిని
యాక్టింగ్ కదా.
ఉలువక్క పడతానే హే సార్ సార్ అనే ఈ దొంగనా కూడా లే లేపో నీళ్ళు పోగొట్టరనే కానిస్టేబుల్ నుండి అని
ఉమ్, ఆ. ఎన్ని మందిని చూసింటారు ఇట్లా నాటకాలు.
వాళ్ళు తెలుసు అయిపోయి లేవే నా కొడక దొంగనా కొడక అనే లేపే నీళ్ళు పోసిరి.
అందుకే
లేపేళ్ళకే ఏరా నువ్వు నా మీద నాటకాలు లే లేవే అనే. సార్ చెప్పండి సార్. ఏరా ఈ దెబ్బ తగిలిందా? లేదు సార్ నాకు భయంతో చాలా తగిలింది సార్ అంటే. నీ దొంగనా కొడక నాటకాలు ఇంతున్నా లే చేత్త ముందర లే అనే.
అప్పుడు అంతే ఉన్నావా? ఇంకా పొట్టి ఉన్నావా?
అంతే లెక్క నువ్వు మళ్ళా నువ్వు చూడు మళ్ళా హైట్ గురించి లేడా దీని స్టోరీ గురించి మాట్లాడతావు నువ్వు మధ్యలో.
అంటే 12 ఎంత ఉన్నావా అని.
14 ఉన్నాయి అయినా
14 ఎంత ఉన్నావా? 14 ఎంత ఉన్నావా?
ఏమ గురించి కాదు.
ఉమ్.
మధ్యలో మళ్ళా కొడతానే ఇంకా నీళ్ళు పోసి ఏం చేస్తున్నారు అని. ఆవిడ ఏం చేస్తారు చదువుకోలేదు అన్నారు అనుకో, మళ్ళీ ఏం చేస్తారు నాకు గుడి లేదు చదువుకుంటే సార్ అనేసి
ఆ, చదువుకోలేదు అంటే ఇంక మళ్ళా స్టూడెంట్ అంటే కొట్టరు.
అని నా మైండ్ వెళ్ళిపోయింది.
చిన్నపిల్లడిలాగా ఉన్నావు.
సార్ చదువుకుంటున్నారు సార్ అంటే వా వెరీ గుడ్ బాయ్ అని.
ఉమ్,
పక్కనోడు అతను కాదు కొట్టినోడు కాదు కానిస్టేబుల్.
పక్కతను.
గుడ్ బాయ్ రా నాన్న అని. ఏ ఈయనకి ఎత్తు కట్టానే కొడదామన్నాడు. ఎప్పు ఏం పెట్టుకున్నాడు మనసులో.
అంటే నువ్వు యాక్టింగ్ చేస్తే ఇంకా కాలింది.
అవునులే, ఆ కాలిందనేమో పైన కట్టానే. సార్ చూడండి సార్ ఏమన్నా ఎత్తుందేమో అని.
ఉమ్.
పక్కన కానిస్టేబుల్ పక్కన పిలుచుకొని ఇంకా అడిగిన పైగా క్వశ్చన్లో స్వామి నేనేమో పోయిందిలే ఈ అప్పుడు ఏందో తెలుసు.
అవునులే, చిన్నపిల్లాడు.
ఫస్ట్ ఎవరు వస్తారంటే ఏ యాడికి సార్ అంటే ఏమయ్యా స్కూల్ పోతాడు. ఓ స్కూల్ కదా, అవును సార్. ఫస్ట్ ఎవరు వస్తారంటే సార్ ఫస్ట్ నా ఫ్రెండ్ వస్తాడు సార్ అంటే. ఏం పేరు నీ ఫ్రెండ్ అని. ఫ్రెండ్ ఎవరు అబ్బా ఫ్రెండ్ అని గుర్తుకు రాలే. ఇంకా నేను ఎవరో నా ఫ్రెండ్ సార్ ఇంకా ఏదో పేరా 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 అప్పుడు ఏదో రాము అని చెప్తే నోటికి వచ్చేసిందక్క.
ఉమ్.
రాము అని చెప్తే రామునా వాడు బాగానే చదువుతాడా అని. సార్ మిడిల్ బాగుంటే ఇంగ్లీష్ కొద్దిగా అట్లేస్తే మిడిల్ చదువుతారు సార్ అంటే.
ఉమ్.
మిడిల్ చదువుతాడా అంటే మిడిల్ అంటే ఏదైనా మిడిల్ అంటే కొద్దిగా బాగానే చదువుతారు సార్, అంత జీరో కాదు అంత ఎక్కువేం కాదు సార్ అంటే. సరే వాడు బాగా చదువుతాడు, వాడు ఎన్నో బెంచి కూర్చుంటాడని. సార్ వాడు ఎన్నో బెంచి కూర్చుంటే నాకేం తెలుసు పళ్ళు అనుకుంటే మళ్ళీ చెప్పాయ్ స్కూల్ పోయినా ఎన్నో బెంచి కూర్చుంటాడు తెలుసా నీకేమన్నా ఉందేమో కొద్దిగానే.
ఉమ్.
అవును సార్ వాడు మూడో బెంచ్ కూర్చుంటే మరి అట్లా చెప్పాయి ఫస్ట్ నిదానంగా అని చెప్పా. నువ్వు యా బెంచ్లో కూర్చుంటారు సార్? నేను లాస్ట్ కూర్చుంటాను సార్ అంటే. అది ఏదో అది ఏదో పని కాబట్టి లాస్ట్లో కూర్చుంటాడు. సో మంచి చదివాడు ముందు బెంచ్లో కూర్చోవాలి బాయ్ చెప్పు అనే. ఏం చెప్పాలి సార్ అంటే ఏం చెప్పు అంటారా ఎక్కాలి చెప్పు అనే. ఎక్కాలంటే అదే కదా, అదే ఎక్కాలంటే ఫస్ట్ అక్కడి నుంచే నాకు మొదలైంది ఎక్కాలంటే నాకు తెలియదు.
లెక్కలు. చెప్పారా?
చెప్పారండి.
టేబుల్స్ అడిగితే చెప్పావా?
నేను చెప్పలే, నేను చెప్పలే,
వస్తే కదా మళ్ళీ అనుకుంటున్నారేమోనే.
వచ్చే కదా నేను అనుకోలే సార్ నాకే కొద్దిగా నత్తి సార్ అంటే.
ఉమ్.
ఏ ఇప్పుడు ఇందాక బాగా మాట్లాడి నత్తి ఏమంటావు సార్ అంటే, సార్ మిమ్మల్ని చూస్తుంటే నాకు కింద పైనుంచి ఏదో వస్తున్నాయి సార్ అంటే ఆయన కొద్దిగా ఉండు, టెన్షన్ పడద్దు బాగా కూల్గా ఉండని. నంబర్లు అవన్నీ క్వశ్చన్లు అడిగి అవన్నీ అడిగారికి అవన్నీ చెప్పాలి కదా. ఈ స్కూల్కి ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తారు, ఎన్ని గంటలు పేరు చేస్తారు, మనకేమో తెలియదు, మనకేం పోయిందిలే 10 గంటనా వాళ్ళేమో తెలిసిపోతుందేమో, వాళ్ళకి ఏమాత్రం అవుతుంది ఐడియా ఉంటుంది వాళ్ళకి ఆఫీసర్లు. 10 గంటనా ఓసారి 11 చేస్తారంటున్నాను.
స్కూల్ ఎన్ని గంటలు అంటే 10 అంటావు 11 అంటావు, తెలియదు కాబట్టి.
ఆ అన్నం ఎన్ని గంటలు పెడతారంటే సార్ 12 గంటలకు అని చెప్పిన. 12 గంటలు పెడతారు సార్ అంటే ఆ టైమే కదా కరెక్ట్, మంచి పని.
తినేది ఆ టైమే కదా.
అదే 12 గంటలకు అని చెప్పిన. ఎంతమంది స్ట్రెంత్ అంటే ఎంతమంది జనాభా అంటే సార్ ఉంటారు సార్ ఒక 600 మంది అంటే బిరిగిన. అదే స్ట్రెంత్ 600 మంది వస్తారు సార్ అంటే.
600 మంది స్ట్రెంత్.
ఓనా మొత్తం బాగా చదివారు ఎంతమంది, బాగా చదువుకున్న ఎంతమంది సార్, అవన్నీ ఎవరు ఎవరు ఎట్లా మేము బుక్స్ చదువుకోవడం కదా సార్ అంటే.
లే మళ్ళీ హైట్ తక్కువ వేసి మాత్రం పెద్ద మాట్లాడుతున్నాను అని. సార్ కాదు సార్, అదే కదా సార్ తెలిసింది, మేము అన్ని జనాలు వస్తారో మాకు ఎట్లా తెలుసు సార్? ఎప్పుడు ఎంతమంది పోతారో, ఎంతమంది దూమ్ దొరుకుతారో, ఎంతమంది దూమ్ దొరుకుతారు ఏ దూమ్ ఏం పోయ్ వచ్చేసింది కదా, ఏం పోయి సార్ ఏం ధూమ్ గీమంటారు మీ భాష మీ లాంగ్వేజ్ అంటే.
ధూమ్ తగులుద్దంట.
కాదు సార్ కాదు సార్ అట్లా వచ్చింది సార్ నాకు అది అమ్మాయికి సార్ అని
ఇంకా చదువుదంతా టాపిక్ అయిపోయిన తర్వాత కొట్టాడు లేదా అతను?
అసలు కొట్టలే. ఇంకా నీళ్ళు పంపించేసి వచ్చేది.
బతికిపోయావు.
ఇంకా వచ్చే మా అమ్మ
కంప్లైంట్ ఎవరైతే ఆపోజిట్
ఇట్లా వచ్చి ఇట్లా జుట్టు పూసుకొని ఇట్లా ఇట్లా పూసుకొని
జుట్టు నీలాగా ఉందా? ఓ ముందుకి ఇట్లా.
చింపుకుంది, ఏమి జాకెట్ చింపుకుంది, ఇట్లా చింపుకుంది. పక్కన వాళ్ళ మేనకోడలు వేసుకుని వచ్చింది. మేనకోడలు వేసుకుని వచ్చి ఆ బాబు కూడా సేమ్ ఇదే ఇట్లే జుట్లు పోయి ఇద్దరు పోయి. ఏమ్మా ఎస్ఐ కదా, ఎస్ఐనే ఏమో మనం తెలుదు. ఏమ్మా అంటే ఏమో సరిగ్గా డ్రెస్ వేసుకో, సరిగ్గా లోపల సరిగ్గా వేసుకో. ఫస్ట్ చెప్పారు ఏడ్చావు, ఏడ్చాను సార్ చెప్పు అని ఆయన పోలీసారు. వాడు నా వంట నా కొమ్మ కాడికి వచ్చి నన్ను కాలు పట్టుకొని లాగినాడు సార్, కాలు పట్టుకొని లాగినాడు సార్.
ఎవరు లాగారు? నువ్వే. అన్ని మందిలో నీ పేరు ఎందుకు ఎట్టారు?
కరెంట్ కొట్టే కదా నా బట్ట ఈ నోట్లో సార్ అయ్యా, నా మేడ కూడా బిల్లు తీసుకుంటారు సార్.
ఆయమ్మ లేకపోతే ఆయమ్మ ఎందుకు?
ఆయన పెట్టుకుంటే సన్నబాబు నువ్వు నాగవేరని కదా అయ్యా.
నిజంగా లాగలేదు కదా?
నిజంగా
నిజంగా లాగలేదు కదా?
నిజంగా
అంటే మేనకోడలు ఎందుకు వచ్చిందని.
మేడగోడలు మరి నాకేమైతే నువ్వు అర్థం చేసుకో.
ఓకేలే.
మళ్ళీ అత్తనుడు మేము కూడా ఏమి ఏం కదా శిలతో సమానం. మళ్ళీ ఆడికే లాజిక్ అర్థం చేసుకోవాలి కదా. అరే
మరి ఆ లాజిక్ పోలీస్కి చెప్పొచ్చు కదా.
ఆ పోలీసుకి చెప్పిన అర్థం కాదు. నేను సైలెంట్గా ఇట్లా నేను షాకింగ్ ఆడా ఆ శరీరం కావాలా ఎట్లా పట్టుకుంటాను మళ్ళీ నేను చెప్పలే కానీ మా ఆయన చెప్పి కదా లాస్ట్ ఇదంతా చాలా చూడు.
అయినా కాలు పగల కొడితే ఏమేమో ఎందుకు వచ్చాయా?
ఇది ఎవరు మీరు చేసుకుంటారు సార్ అని గుర్తుకున్నా. మో మో లే ఫస్ట్ స్టేషన్ అనుకున్నావా, ఇదేమన్నా మీ గుడిసె అనుకున్నావా, కొట్టాలేమన్నా అసలే లేదు ప్రధానం ఉండా అని అయిపోయి వేసుకున్నారు. అంత ఓవరాక్టింగ్ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళకి.
అది ఎన్ని చూసి
మళ్ళీ ఎన్ని మిగిలింటారు చూస్తానే నేను షాక్ అయిపోతే, కాదమ్మా మా పోయాను మా అన్న ముందుగా కాదు, నీకేమైనా పెద్దదాని బుద్ధి ఉందా కాడితే నీకేమైనా గట్టి తింటావా, అబద్ధాలు చెప్తాను, ఏమన్నా ముట్టినారా నిన్నేమన్నా?
అబద్ధాలు చెప్తున్నావు,
నీ అవ్వ కొట్లాడుకునేది ఒకటి, మళ్ళీ చేసినది ఒకటి, నువ్వు చెప్తాను కథ ఒకటి. ఆడ మేనకోడలు పెట్టుకుని నాకు మనకు మేనకోడలు మనకి ఏమవుతుంది? అది కూడా మన చెల్లి వాడు ఎంత వయసు ఉంటే 16 14 ఉండేదా మనకి?
అవునులే.
మన బేవర్స్ ముండా పోలీసు ఉందే లే లే ఇది కొట్ట నీ మీ బుద్ధి ఎక్కడ పోవదురా, ఆడ కొట్టాడు బుద్ధి ఈడు చూపిద్దురా అని.
పోలీసు
ఏ ఆయమ్మ నువ్వు అమ్మను ఆయన మీద యాక్టింగ్ చేసి చెప్పడము మీ పెద్ద సరిపోయిందిరా మీదే. మీరు ఎప్పుడు ఇట్లా ఉండే మంగళ పంచాయతీలో మీరు ఎప్పుడు అంటే మేము కూడా మీకు ఉద్యోగాలు చేసే మీ ఇట్లా పంచాయతీ చూసాక మా వెంట సపరేట్ ఉండవా, మా ఫ్యామిలీ ఉండవా? మళ్ళీ ఇంత చిల్లర చేస్తారా మీరు? అది తీసుకురా, పాపం తీసుకురా, ఆ స్కూల్ చదివించాయి మళ్ళీ ఆ సభ నిన్ను చూసి నేర్చుకుంటుంది రా పొద్దున మా ఏసీ కౌంటర్. ఏ కిరవై సార్ చెప్పండి సార్. ఏమా ఇట్లా చూసి నీకు ఏమా ఏ నగరాలా సార్
కిందకే చూస్తారులే పట్టుకున్నావు
నువ్వు మధ్యలో
అంటే కింద చూసారు ఆ హైట్కి నువ్వు ఇట్లు నువ్వు అట్లా చూడాలి కదా.
అదేలే కింద రావండి రావండి సార్. ఏ ఏమా ఏమి కానగర్ ఏమన్నా ఆడ ఏమైనా ఏం చేసినావు ఏమైనా సార్? అమ్మ సచ్చి సార్ నేను చేయలేదు సార్ నిజంగా. ఏ అంటే నువ్వు చేసినావు నేను ఆ ఫీలింగ్ కూడా కాదు సార్, మీరు అడుగుతారు కాబట్టి చెప్తున్నాను సార్ నేను. అంటే చేయలేదు సార్ అట్లా అవను కాదు సార్ అంటే తీసి కట్ చేస్తాను నీకు మా లే పోయి పోయి చదువుకో మడసరంగా, లేదంటే నీకు ఏడాది కొట్లే ఇంకా కొట్లే పాపను వదిలిపెట్టినా నీకే సన్న పిల్లోడు అని గమ్మునే ఉన్నాము వదిలేము, పోయి నోరు మూసుకొని చదువుకో చదువుకోలే ఇట్లాంటి తిక్క తిక్క రకాలు ఇవన్నీ వాళ్ళ మాత్రమే ఉండద్దు, నువ్వు కొద్ది మారు. ఆయన చూడు ఆయన ఎంత యాక్టింగ్ చేసినావు ఆయన బుద్ధిని, అందుకే నువ్వు కూడా పడిపోయినావు కింద కొట్టక ముందునే అని అయిపో
ఆడ యాక్టింగ్లన్నీ నీకు వచ్చాయి.
అనే ఇది సమాప్తి. ఇంటికి ఎవరింటికి పోతుంది
ఒక రోజు ఉన్నారా 2 రోజులు?
వేడ నా సాయంత్రమే, సాయంత్రం వచ్చేసినాం.
పొద్దున్నే సాయంత్రం.
ఆ ఫుల్ తడాడిచ్చినారు.
ఇక తర్వాత ఏమన్నా తిట్టలేదా నువ్వు?
నేను
పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి
ఆడ వేసుకున్నారు అప్పుడే జరిగినాయి. నేనేం మాట్లాడి నేను ఇంత చెప్పినాక నేను సరే
ఇంక వచ్చింది ఇంకొత్తది ఏమైనా వేస్తుందేమో.
కొత్తది వేస్తుందమ్మా. నాకు నిజంగానే భయం అయిపోయింది. వద్దు, ఏం చేయాలి, చెల్లెలు కావాలా దానికి ఏం ఉండకి అనుకోడు మనసులో లోపడిది, దానికి సిగ్గు శానము, ఇన్నేళ్ళైనా ముండ లోపడిది చెల్లెలతో తమ్మునికి కనిపెడతాదంటే ఇంకా దాని పనికి మాలం ఉండదు, ఈ జన్మలో ఉండదు అనుకోని మనసులో ఇదో పెద్ద చిల్లర ఉన్నట్టుంది.
ఆ, ఉమ్.
ఇప్పుడే ఇట్లుందంటే వయసులో ఎన్ని చేసి ఉండాలో అనుకోండి ఇంకా నా మనసులో. అంతే కదా.
ఇంకెన్ని గొడవలు అయింటారు
ఎన్ని గొడవలు ఉంటాయి, ఎన్ని రంపలు పెట్టింటుంది, ఎన్ని కొమ్మలు పెట్టేది, ఎన్ని ముంచుంటుంది, ఎంతమంది జీవితాలు నాశనం చేసింటాయి, ఎంతమంది కోడలు రకాలు పెట్టింటుంది, ఎంతమంది బిడ్డలకి, ఎంతమంది తండ్రులకి, ఎంతమంది అన్నదమ్ములకి. దాని ముండం చూసిన అదే సుముఖం ఇట్లుంటుంది ఇప్పుడు.
అని కోపం వచ్చిందా? ఎలాగ అక్కడ చూపి
ఇదే మాది స్టోరీ. ఎట్లుంది?
బాగాలేదు.
అట్లా జరిగింది కొద్దిగా. అందుకే అప్పటి నుంచి నా మైండ్లో రన్ అవుతుంది,
ఏమని?
ఆడవాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చేయకపోయినా చేసి చెప్పే కొంతమంది ఉన్నారు, అర్థమైందా? కొంతమంది మంచోళ్ళు ఉన్నారు. అది
బానమ్మ జీవితం.
ఇలాంటి వాళ్ళు దయచేసి చెప్తాను నేను అందరికీ, ఆడవాళ్ళకి.
ఇది ఎట్లుంది తెలుసు, నేనేదో చెప్పించుకున్నట్టు ఉంది పెద్ద.
నువ్వు చెప్పించుకున్నట్టు కాదు, నీ జరిగింది ఆడ, అర్థమైంది కదా? అది నువ్వు చెప్పినావంటే నువ్వు చెప్తామంటే
నేను అంటుంది అది కాదు. మంచోళ్ళు అంటే నువ్వు ఇట్లా చూపించడం, మా అక్క లాంటిదని ఇట్లా చూపించడం.
అట్లా నిజంగా మంచి, నాకు మంచి, ఎవరికైనా పోనీ నాకు మంచిది కాదు కాబట్టి నాకు చెప్పుకుంటాము. మంచిగా మంచి మీరు చెప్పుకోవాలని హక్కు మాకు లేదా?
లేదా?
మళ్ళా నాకుంది, నేను చెప్పుకుంటా నాకు. అందుకే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే లాస్ట్లో ఒక లైన్ చెప్తా, అది జీవితాంతం గుర్తుపట్టుకున్నది, చాలా ఇంపార్టెంట్ ఇది. మగవారు ఎప్పుడు ఆడవారికి దూరం ఉండండి. ఆడవారికి కాదు, ఆడవారికి కొంతమందికి. అర్థమైందా? Yes, thank you.